అలాగే గణేష్ నిమజ్జనానికి సంబంధించి జవహర్ నగర్లోని చెన్నాపూర్ చెరువును కూడా అభివృద్ధి చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ జవహర్ నగర్లోని చెన్నాపూర్ చెరువులో గణేష్ నిమజ్జనం కావాల్సిన పలు సదుపాయాలు కల్పించాలని చెరువును సుందరీకరణ చేసి చెన్నాపూర్ చెరువు నిమజ్జనానికి ఉపయోగపడే విధంగా కూడా చేయాలని తెలియజేయడం జరిగింది మరియు ఈ చెన్నాపూర్ చెరువులో ఎంతో మంది చనిపోతున్నారని దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి చెరువును అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది ఇట్లు రంగుల శంకర్ నేత మేచల్ అసెంబ్లీ కో కన్వీనర్ భాగ్యనగర్ గణేష్ అంటే ఈ మాటలు చెప్పదు కానీ మన బంగ్లాదేశ్ జవాబు దక్కిదు నేను లాస్ట్ టైం ఇష్యూ అయినప్పుడు మదర్సాలు ఇల్లీ సార్ ఆ పిల్లలు ఎక్కడ నుంచి వస్తారు అర్థమైందలేదు అలా అసలు ఈ స్టేజ్ వల్ల ఈ కూడా మాకు అర్థమైందలేదు సార్ కాబట్టి జవహరాలు ఎక్కడెక్కడ మదర్సాలు నడిపిస్తుందో దానిపై దృష్టి పెట్టి అక్కడ కొత్త వ్యక్తులు వస్తారు సార్ అంతా ఎక్కువ క్రైమ్ అంటే సిటీకి చివరి జవాన్ ఉంది కాబట్టి ఎక్కడెక్కడ నుంచో కొన్ని వచ్చి మా జవాన్ అంటున్నారు కాబట్టి ప్రత్యేక దృష్టి మా జవాన్ పెట్టాలి అదేవిధంగా మదసారి పైన పెట్టాలని చెప్పేసి ఈ విధంగా అందరూ ప్రజలందరూ